మన టాలీవుడ్ యంగ్ అండ్ టాలెంటెడ్ నటుడు సుహాస్ హీరోగా పలు ఆసక్తికర సినిమాలు తన కెరీర్లో చేస్తూ వస్తున్నాడు. మెయిన్గా మంచి ఎమోషన్స్ ఉన్న సబ్జెక్టులను తను తీసుకుండగా, తను అలా చేసిన మరో ఇంట్రెస్టింగ్ ప్రాజెక్టే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్. దీనికి డైరెక్టర్ దుష్యంత్. ఈరోజు ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ని రిలీజ్ చేశారు. ఇది మంచి హార్ట్ టచింగ్గా ఉందని చెప్పాలి. మొదట సుహాస్ హీరోయిన్ శివాజీ నడుమ కొన్ని బ్యూటిఫుల్ సీన్స్ కనిపించాయి. కానీ మెయిన్ ఎమోషనల్కి వెళ్ళాక మాత్రం ట్రైలర్ ఆసక్తిగా మారిందని చెప్పాలి. మెయిన్గా తన అక్క విషయంలో ఎదురయ్యే కొన్ని కీలక పరిస్థితులు, వాటి మధ్య ఎమోషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. కలర్ ఫోటో, రైటర్ పద్మభూషణ్ తర్వాత మళ్ళీ ఆ తరహా ఎమోషన్ని ఒక నటుడిగా కూడా సుహాస్ని తనలో వెర్సనాలిటీ మళ్ళీ చూపించాడు. మొత్తానికి అయితే ఈ ట్రైలర్ డిఫరెంట్గా సినిమాపై మరిన్ని అంచనాలు చేకూరుస్తుంది. ఇక ఈ సినిమా గీతా ఆర్ట్స్లో నిర్వహిస్తుంది. ఫిబ్రవరి టూన రిలీజ్ కాబోతుంది. సుహాస్ కెరియర్లో ఇదొక మంచి బిగ్గెస్ట్ హిట్ అవ్వాలని మనం అందరం కోరుకుందాం. ఈ మూవీ కోసం మన గ్రేట్ సుహాస్ నిజంగానే గుండె కొట్టించుకున్నాడు. రియల్ హీరో అనిపించుకున్నాడు.
హలో అండి, ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే కిందన బెల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching.